నమస్తే, హాయ్ అందరికీ, welcome to S S Vlogs four one eight five. ఈరోజు అయితే సింపుల్గా ఈజీగా టెన్ మినిట్స్లో అయితే స్నాక్స్ అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి బయట ఎక్కువగా కొంటూ తింటుంటారు. నా బయట అంటే అలాంటి వాళ్ళు చేస్తారు కాబట్టి మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఫ్రెంచ్ ఫ్రైస్ పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టామంటే పిల్లలు అయితే చాలా ఆనందంగా ఇష్టంగా తింటారు, వావ్ అంటారు అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు. రా ఎంత సింపుల్ అంటే పిల్లలు అంటే అసలు చేతగాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మనము పొటాటో పీల్ తీసేస్తాం కదండి, అదేంటంటే తొక్కు తొక్కు వేస్ట్ చేయకుండా ఈజీగా ఈ వీడియోలో అయితే ఒక మంచి టిప్ అయితే చూపిస్తాను, హెల్దీ కూడా. దీన్ని స్కిప్ చేయకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఫుల్ వీడియో చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. నేనైతే రెండు పొటాటోస్ అండి, రెండు ఆలు అయితే తీసుకున్నాను. దాన్ని చిలక తీసి అదే పీల్ ఆఫ్ చేసుకున్నాను. పీల్ అయితే ఒక వన్ సైడ్ పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఆలుని పీల్ చేసుకునేటప్పుడు వాష్ చేసి తీసుకోండి, కొంచెం మట్టి మట్టిగా ఉంటాయి కదా. తర్వాత నేను చూపించాను చూడండి, ఈ సైడ్కి ఆ సైడ్కి ఫ్రంట్ బ్యాక్ ఇట్లా చివర్లో అయితే లైట్ కట్ చేసుకోండి. కట్ చేస్తే ఏంటంటే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్కి షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకుంటే చూపించింది. నేను ఒక ఒక్కొక్క స్లైడ్స్లో త్రీ పీసెస్ కట్ చేశాను. కొంచెం లావు ఉండకూడదు, అంత మంద లావు ఉండకూడదు, అంత మందంగా ఉండకూడదండి, అంటే పలచగా ఉండకూడదు, ఒక మీడియం సైజుగా ఉండాలా. చూపించాను కదండి, ఆ సైజులో ఉండాలా. ఇవన్నీ ఫస్ట్ ఇంకొక వాటర్ మంచిగా మంచి వాటర్ తీసుకొని దాంట్లో వాష్ చేసుకోవాలా. వాష్ చేసుకున్నాక తీసేస్తున్నాను. దాంట్లో కొంచెం పిండి పదార్థం అనేది ఉంటుంది కదండి, స్టార్చ్ అంటారు, అదైతే మొత్తం పోతుందనమాట. దా అదే వాటర్లో నేను మళ్ళీ ఆలు తొక్కులను కూడా కడిగేసుకున్నాను అనమాట, వాష్ చేసుకున్నాను. ఆలు తొక్కులను అయితే ఇలా చిన్న ఇంకా కొంచెం లావు కట్ చేసుకున్నాం కదా, పీల్ చేసుకున్నాం, దాన్ని ఇంకొంచెం సన్నగా అయితే కట్ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటాయండి, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. చూడండి, అవి కూడా కట్ చేసుకున్నాను. ఇంకొక పాత్రలో అయితే వాటర్ పెట్టుకోవాలా. వాటర్ పెట్టుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని సాల్ట్ వేసేసుకొని వాటర్ అయితే హాట్ కొంచెం వేడైన తర్వాత మనం ఆలు కట్ చేసుకున్నాం కదండి ఫ్రెంచ్ ఫ్రైస్ పీస్ లాగా, అవి అయితే వేసుకొని just one to two minutes అయితే బాయిల్ చేసుకోవాలా. జస్ట్ ఎక్కువసేపు బాయిల్ చేయకూడదండి, వేడి వాటర్లో వేసేసి ఒక టూ మినిట్స్ వన్ మినిట్ అంతేనండి, ఎక్కువ చేయకూడదు. తీసేసుకుంటున్నాను నేనైతే. తీసేసిన తర్వాత కొంచెం వేడిగా ఉన్నాయని చెప్పేసి కింద అంటే చాక్ బోర్డులో పోస్తున్నాను. కొంచెం అవి కూల్ అవుతాయి అనమాట. బాగా కూల్ అవని అవసరం లేదు, బాగా హీట్ అనిపిస్తాయి. కొంచెం అట్లా పొగ పోయేదాకా ఉంచేసి తర్వాత మళ్ళీ బౌల్లోకి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, సరిపడా సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దండి. ముందు ఆల్రెడీ మనం బాయిల్ చేసిన వాటర్లో సాల్ట్ వేసాం కాబట్టి అవసరం లేదు, లైట్గా వేసుకోండి. దాంట్లోనే పెప్పర్ పొడి అండి, మిరియాల పొడి, అది స్పైసీ కోసం మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసేసేయండి. కార్న్ ఫ్లోర్ వేస్తున్నానండి. నేను తీసుకున్న రెండు ఆలు ఆలుకైతే మూడు స్పూన్లు కార్న్ ఫ్లోర్ అయితే వేసేసి ఇట్లా మిక్స్ చేస్తున్నాను, ట్యాప్ చేసినట్టు మిక్స్ చేస్తున్నాను. తర్వాత చేత్తో కూడా మిక్స్ చేసుకుంటున్నాను.
మిక్స్ చేస్తే మొత్తం ఆలూకి పీసులకి అయితే కోటింగ్ లాగా అయిపోద్ది అనమాట మనం వేసిన కార్న్ఫ్లోర్ అనేది. ఇంకా నేను కడాయిలో హాట్ ఆయిల్ అయితే పెట్టుకున్నాను, బాగా హీట్ అయిపోయింది. నేను ఒక్కొక్కటి వేస్తున్నాక అన్నీ వేసుకోవచ్చు దాన్ని. అంటే అవి ఒకదానికొకటి అతుక్కోవండి, అంటుకుంటాయి అంటారు కదండి, అతుక్కోవు, విడి విడిగానే ఫ్రై అవుతాయి, బాగా ఫ్రై అవుతాయి. సింపుల్గా కార్న్ఫ్లోర్ వేసాం కదండి, ఇంకా అతుక్కోవు అనమాట, అంటుకోవు, బాగా ఫ్రై అవుతాయి. నేను అన్నీ మొత్తం ఒకసారి వేసేసుకున్నాను చూడండి. ఈ ఈ కలర్లోకి వచ్చేసరికి ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఆఫ్ చేసి తీసేసుకోవాలా. ఇలా తీసేసుకొని మళ్ళా దీన్ని ఇవి ఇప్పుడు తీసేసినవన్నీ కూల్ అవ్వాలన్నమాట. బాగా మామూలుగా నా నార్మల్ కూల్ అవ్వాలన్నమాట. టూ రూమ్ టెంపరేచర్ అంటారు కదండి, ఆ కూల్ అవ్వాలి. అయితే ఫ్యాన్ కింద పెట్టుకోండి, ఈజీగా కూల్ అయిపోతాయి ఫ్యాన్ కింద పెట్టుకుంటే. మళ్ళీ ఆయిల్ నేను కూల్ అయిన తర్వాత అవి అంటే ఆ చల్లగా అయిపోయినాక మళ్ళీ ఆయిల్ అదే ఆయిల్లో హీట్ చేసేసి ఆయిల్ని మళ్ళీ వేసాను. మళ్ళీ వేసి జస్ట్ ఒకటి రెండు నిమిషాలు అట్లా వేయించామంటే మనకి కలర్ చేంజ్ అవుతుంది చూడండి. ఇందాక బుడగలు బుడగలు వచ్చాయి కదా, ఇప్పుడు బుడగలు అనేవి తగ్గాయి అనమాట. ఈ స్టేజ్లో దాకా ఫ్రై చేసుకోవాలి చూడండి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ లైట్గా వచ్చేసింది. ఇంకంతకు మించి ఎక్కువ ఫ్రై చేస్తే మటుకి టేస్ట్ అయితే మారిపోతుంది అనమాట. మనకి బయట కొన్న టేస్ట్ వస్తుంది. ఈ కలర్ రంగాలను తీసుకుని చూడండి ఎంత బాగున్నాయి, కలర్ఫుల్గా చాలా బాగుంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయండి. సేమ్ బయట కొన్నటికంటే కూడా ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇంకెప్పుడు బయట కొనరనమాట. ఎక్కువ డబ్బులు పోసి కొనటం వేస్ట్ కదండి. హెల్తీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఒక టిష్యూ పేపర్ కానీ ఏదన్నా పేపర్ మీద వేసుకోండి, ఆయిల్ అంతా ఎక్సెస్ ఆయిల్ పీల్చేసుకుంటుంది. దాంట్లోకి ఇంకా స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారపొడి, ఇది ఉంటుంది చాట్ మసాలా ఉంటుంది కదండి, చాట్ మసాలా చల్లేసుకొని కొత్తిమీర కానీ కరివేపాకు కానీ చిన్న చిన్న కట్ చేసుకొని చల్లేసుకొని ఇంకొకసారి మిక్స్ చేసేసుకోండి. అంతా ముక్కలకి అంటే ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ పట్టేస్తుంది అనమాట. చాలా బాగుంటాయి. దీన్ని సాస్ ఉంటుంది కదండి, టమాటా కెచప్పు, చూడండి ఎంత బాగా క్రిస్పీగా ఉండేయండి. చాలా పైన అయితే చాలా అసలు సేమ్ బయట వాటిలాగే ఉంటాయి. టమాటా సాస్లు ఇట్లా ముంచేసుకొని తినటమేనండి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ ప్రాసెస్, ఇప్పుడు ఆలు తొక్కులు ఉన్నాయి కదండి, కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాష్ చేసుకున్నాను. తర్వాత అయితే నేను అదే ఆయిల్ అండి, మనం ఫ్రెంచ్ ఫ్రైస్ ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్లో ఆయిల్ని హీట్ చేసేస్తే అవి కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది జస్ట్ సింపుల్గా అయిపోతాయండి. దాంట్లో కొంచెం పెప్పర్ పొడి, సాల్ట్ చల్లేసుకోవాలా. మీకు ఇష్టమైతే కారపొడి, నేనైతే పెప్పరు సాల్ట్ వేసేసాను. కారపొడి ఇంకేమైనా వేసుకోవచ్చు వేసుకోవచ్చు కారపొడి కానీ అవి ఎట్లా మీకు నచ్చిన విధంగా అయితే చల్ల అంటే చాట్ మసాలా లాంటివి వేసుకొని స్పైసీగా తినాలనుకుంటే ఇవి ఇవి అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ కంటే ఇవి ఇంకా టేస్ట్ ఉంటాయి అన్నమాట. మా వారికి అయితే ఇవే బాగా నచ్చినాయి అన్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ఈ ట్రిక్ కూడా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. Thank you, bye bye. Crispy and tasty French fries ready.